మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు. గురుగారు, మనకి శ్రావణ మాసం మొదలైపోయింది అంటే ఆడవాళ్ళందరికీ గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం. సో మనకి ఈ వరలక్ష్మి వ్రతం మొదలవుతున్నప్పుడు ఏ వారంలో చేసుకుంటే మంచిది? ఒకటి వారం, రెండో వారం చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈ వారమే మంచిది అంటే ఈ వారం కుదరని వాళ్ళు ఇంకో వారంలో కూడా చేసుకోవచ్చు అన్నట్టు కూడా అనుకుంటారు. అసలు ముందుగా వరలక్ష్మి వ్రత విశిష్టత, ఏ వారాలు చేసుకుంటే మంచిదని తెలియజేస్తారా?
ఇది మన పురాణ గాథల్లో చెప్పింది ఏమిటంటే, పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం చేసుకోమంటారు. ఆ విధానాలన్నీ ఉన్నాయి. కానీ అందరూ మర్చిపోతున్నవి కొన్ని ఉన్నాయి, అది చెప్పుకుందాం వరలక్ష్మీ వ్రతంలో.
ఓకే అండి.
లక్ష్మీ అమ్మవారు ఎక్కడి నుంచి ఆవిర్భవించింది? పాలకడల్లోంచి వచ్చింది. ఎప్పుడు? క్షీరసాగర మథన వేళ. అంటే ఇంద్రుడి శాపానికి లక్ష్మీదేవి కూడా సముద్రంలో కలిసిపోయింది. ఇంద్రుడి దెబ్బతిన్న శాపానికి, దుర్వాసుడు పెట్టిన శాపం. ఆ లక్ష్మీదేవి పుట్టింది దాంట్లోంచి, పాలకడల్లోంచి. ఇది చెప్పుకుంటారు కార్తీక పురాణంలో, అలా వర్షం దాని గురించి చెప్పారు. కానీ అక్కడ చిన్న తమాషా ఒకటి ఉంది, అది ఎవళ్ళు చెప్పరు. మొదలైంది మథనం.
అవును.
మొట్టమొదటి పుట్టింది ఏమిటంటే విషం. తర్వాత వచ్చింది ఏమిటి? ఇంకోటి ఏదో గుర్రం వచ్చింది, ఏనుగు వచ్చింది. కలుపు చూస్తోంది అమ్మవారు నీళ్లల్లో ఉండి, ఈయన అడ్డమైన చెత్త పట్టుకొచ్చి ఇస్తున్నాడు, వాళ్ళు అనేది అమృతం కదా ముందు, అసలు ఆయన అవసరమాది? తలుచుకుంటే అమృతం బయటకు వచ్చేది, అమృతం ఇవ్వచ్చు కదా. ఓహో, ఈయనకేస్తా ఇన్స్పైర్ చేయాలి, పక్కన వాళ్ళు ఉండి గెంటాల్సి ఉంటుంది అని చెప్పి అప్పుడు ఆవిడ చూస్తుంటే ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఆ సమయంలో స్వామికి ఎనిమిది చేతులు వచ్చాయి. నాలుగు చేతులు ఆల్రెడీ ఉన్నాయి. రెండు చేతులతో కొండ కింద పట్టుకున్నాడు, రెండు చేతులతో కొండ పైన పట్టుకున్నాడు కొండ నిలబెట్టడానికి. రెండు చేతులు దేవతలకు ఇచ్చాడు, రెండు చేతులు రాక్షసులకు ఇచ్చాడు, ఇద్దరికి సమానంగా. ఈ లోపల ఆయన జుట్టు అంతా కూడా సముద్రం వ్యాపించేసింది, మొహం మీద పడిపోయింది. కళ్ళు కనిపించట్లేదు ఆయనకి. ఇప్పుడు జుట్టు ఎవరు సవరించాలి? కొత్తగా పెళ్ళైనప్పుడు భార్య భర్తకి జుట్టు సవరిస్తుంటుంది.
సవరిస్తుంది.
ఏం చేత జుట్టు ఆయన చేతిలో ఆవిడ చేతిలోనే ఉంటుంది కనుక. అందుకని అందుకని లక్ష్మీదేవి అప్పుడు క్షీరసాగరంలోంచి వచ్చింది. చూస్తే జుట్టు సవరించాలంటే భర్త కాదు కదా, బాగుండదు.
అవును, బాగుంది.
అందుకని ముందుగా వెళ్ళి అక్కడికి వెళ్ళి మెడలో పూలహారం వేసి జుట్టిలా అని చెప్పి సవరించిందిట. అప్పుడు ఆయనకి కేశవ అని పిలిచారు జనాలంతా.
అప్పుడు ఆవిడ వచ్చిన తర్వాత అప్పుడు వచ్చింది అమృతం. అమృతము అంతవరకు రాలేదు.
హ్మ్.
ఎన్నో ఐటమ్ అది? ఎనిమిదో ఐటమ్.
ఎనిమిది.
వీళ్ళు అన్నీ వచ్చాయి.
హ్మ్.
అంటే అమ్మవారు వస్తే తప్ప అమృతం బయటికి రాలేదు.
హ్మ్.
అమృతం వచ్చింది సరే, రాక్షసులు పట్టుకుపోతున్నారు. అందుకని అయ్యవారు ఏం చేశారు? అమ్మవారి రూపాన్ని ధరించారు.
హ్మ్.
అంటే మోహిని అవతారం.
హ్మ్.
అంటే అమ్మ ఆవిర్భవించగానే జరిగింది ఏమిటనమాట, అమృతం వచ్చింది.
హ్మ్.
కానీ అమృతం వస్తుండగా జరిగిన పని ఏమిటంటే అమ్మవారిని చూడటలేదు ఎవళ్ళును. అమృతం ఎక్కడ వస్తుందో చూసి రాక్షసులు, దేవతలు మాత్రము అమ్మవారిని చూసి అనుకుంటున్నారట.
అది చూస్తున్నారు.
అందుకని అమ్మవారు దేవతలకి వరం ఇచ్చింది, మీరు ఎక్కడుంటే నేను అక్కంటానని చెప్పి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అందుకని అపజయం పాలయ్యారు వీళ్ళు. ఇది జరిగిందా? అప్పుడు ఇంద్రుడు స్తోత్రం చేశాడు.
హ్మ్.
ఇది ఎందుకో ఎవళ్ళు చదవరు, విష్ణు పురాణంలో ఉంది, ఇంద్రకృత శ్రీస్తవము చెప్పి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆవిడ చెప్తుంది, ఎక్కడైతే మనస్సు శుచిగా ఉంటుందో, పది మందికి క్షేమం కలగాలని అనుకుంటారో అలాంటి వాళ్ళ దగ్గర నేను ఉంటాను, నా కోసం వ్రతం చేసుకోండి.
హ్మ్.
అమ్మా నువ్వు వచ్చావు సరే, తర్వాత కాలాల్లోనూ అందుకని రాముడిగా వచ్చినప్పుడు సీతగా వచ్చాను నేను, రుక్మిణిగా రామ్ స్వామి కృష్ణుడిగా వచ్చినప్పుడు నేను రుక్మిణిగా వచ్చాను, వామనావతారం ఎత్తితే వక్షస్థలం మీద కూర్చున్నాను, పరశురాముడిగా వస్తే భూమండలంలోకి చేరాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత భగవంతుడు ఎప్పుడు ఏ అవతారం ఎత్తితే కనిపించినా కనిపించకపోయినా నేను అక్కడికే వస్తుంటాను, ఇలా చెయ్యండి.
హ్మ్.
ఇది వరలక్ష్మి వ్రతాన్ని ఇంత గుర్తు పెట్టుకుని ఎవళ్ళైనా చేస్తున్నారా? చెయ్యటం లేదు. ఎంతసేపు కూడా కలశం పెట్టండి, ఏ చేయండి, ఆ పుస్తకాలు ఏమున్నాయి అది చదువుకోండి.
చదువుకోండి.
దీని వెనకాల ఇంత అర్థం ఉంది. అలాంటిది లక్ష్మీ అమ్మవారు, ఆవిడ పేరేమిటి? శ్రీ. శ్రీ అంటే ఆరు అర్థాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి, మన చేత ఆశ్రయింపబడేది, మనంతా ఆవిడ పట్టుకుంటాం.
హ్మ్.
ఆవిడ అయ్యవారితోటే ఉంటుంది, ఇప్పుడు ఆశ్రయిస్తుంది ఆవిడ.
హ్మ్.
ఇది రెండో అర్థం. మూడోది, అయ్యవారిని మన మాటలు వినిపిస్తుంది ఆవిడ, మన మాటలు వింటుంది.
ఓకే.
వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా ఈ శ్లోకాలు ఉన్నాయి.
హ్మ్.
మన మాట వింటుంది, వినిపిస్తుంది.
వినిపిస్తుంది.
కుర్రాడికి ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది బలవంతాన్ని, వాడికి వెహికల్ కావాలి, నాన్నడితే మీద మీద కొడతాడు, ఇప్పుడు డొనేషన్ కట్టానని చెప్పి.
హ్మ్. అవును.
అమ్మా స్కూల్ కాలేజీ దూరం అయిపోతుంది, ఏమండోయ్ వాడి వెహికల్ కొనండి,
ఇలాగా.
ఫినిష్.
అవును.
అంచేత మన మాటలు వింటుంది, వినిపిస్తుంది, మనలో ఉన్న దోషాలు తొలగిస్తుంది.
హ్మ్.
భగవంతుడికి కనిపించనివ్వదు. వాడు అల్లరి చేసేట, దయాశతకం ఉందంటూ అంటాడు, డబ్బు లేక అల్లరి చేశాను, డబ్బులు సరిపోతుంది అంటే వెంకటేశ్వరతో దేవుడా, ఇది పరిస్థితి.
హ్మ్.
అంటే మన మన దోషాలు తొలగిస్తుంది, తన గుణాలతోటి వ్యాపిస్తుంది లోకమంతా.
రాముణ్ణి చూసి హనుమంతుడు ఎవరయ్యా నువ్వు అని అడిగాడు.
హ్మ్.
సీతమ్మను చూసి ఎవరయ్యా నువ్వు అని అడిగారా? అడగలేదు. త్వం రామమహిషి ధ్రువం అన్నాడు. అంటే అమ్మని గుర్తుపట్టాలంటే ఎవడు చెప్పక్కల్లా, అమ్మ చెప్తుంది నాన్న ఎక్కడున్నాడు అన్నది.
హ్మ్. <chuckles> హ్మ్.
అది సహజంగా. అలాంటిది శ్రీ అంటే వరలక్ష్మీ వ్రతంలో ఉన్న విశేషం ఇంత ఉంటుంది. అందుకనే శ్రీ సూక్తంలో కానీ, అలాగే లక్ష్మీ తంత్రం అనే గ్రంథం ఉంది.
హ్మ్.
ఒకసారి విశ్వామిత్రుడు వశిష్ఠుల వారు తపస్సు చేసుకుంటుంటే ఆయన్ని పట్టుకెళ్ళి నదిలో పారేశాడు. వశిష్ఠుడు ఖాళీగా కూర్చున్నట్ట.
హ్మ్.
అప్పుడు ఋషులంతా వచ్చి అమ్మా లక్ష్మి బతికించవమ్మా ఆయన్ని అంటే, అప్పుడు ఆవిడ సరస్వతి నదిగా మారి ఇలా తీసుకొచ్చింది.
హ్మ్.
అది కూడా మనకి లక్ష్మీతంత్రంలో చెప్తారు ఈ మాటని.
హ్మ్.
ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అంచేత కేవలం వరలక్ష్మీ వ్రతం చేసుకుంటాం చేసుకుంటాం అది కాదు, అక్కడ దీని వెనకాల ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి.
కాదు.
అలాంటి లక్ష్మీదేవిని పట్టుకొచ్చి లంకలో పెడితే తిన్నగా చూసిందనుకోండి సీతాదేవి, వాడి పాపాలన్నీ పోతాయి.
హ్మ్.
అందుకని సీతాదేవి ఏం చేస్తుంది తెలుసా? గడ్డి పరక ఇలా ఇలా అడ్డం పెట్టుకుంది, తృణమంతరత కృత్వ అడ్డం పెట్టి స్ట్రైట్గా చూడదనమాట.
హ్మ్.
అందుకనే లక్ష్మీ అమ్మవారు ఎప్పుడు కూడా మీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడదు ఇలా.
చూడరు.
దానికి ఒక పెద్ద ఆయన చెప్పారు, అమ్మా మేము అడిగినవి అడగని అన్నీ ఇస్తున్నావు, ఇంకా ఎందుకమ్మా సిగ్గుపడతావు?
హ్మ్.
అయ్యో వీడికి ఏమీ చెయ్యలేకపోయినా సిగ్గుపడుతూ ఉంటాడు పాపం.
హ్మ్.
అది అలా ఉంటావు వీడమ్మా, కాస్త కళ్ళు కొంచెం అలా లేవి చూడచ్చు కదా అన్న.
<chuckles> హ్మ్.
ఇంకొక్కటే బిట్టుతోడు ముగిస్తాను. లక్ష్మీదేవి విష్ణు పాదాల దగ్గర కూర్చుంటుంది.
హ్మ్.
ఎందుకని వచ్చిన విజిటర్ని బట్టి ఆయన లేవాలా వద్దా చెప్తుంది ఆవిడ.
ఓకే.
ఎలాగ వచ్చిన ఇంపార్టెంట్ అనుకోండి, ఈ చూపుడు వేలు బొటన వేలుతోటి ఆ నే బొటన వేలు ఎలా నొక్కుతుంది, ఓహో వచ్చిన ఇంపార్టెంటా లేస్తాట బాబు.
నొ ఓకే.
ఇది కూడా మనకి పద్మ పురాణంలో ఉంది, హరివంశంలో ఉంది.
<chuckles> హ్మ్. <chuckles>
వరలక్ష్మీ వ్రతం వెనకాల ఇన్ని కథలు ఉన్నాయమ్మ.
ఇంత కథలున్నాయి.
అది విశేషం. శుభం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.